వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఐదు వందల తొంభై ఎనిమిదవ వినిపించే కథ పర్సు. రచన శ్రీ వల్లూరి సుబ్రహ్మణ్యం గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత శ్రీ వల్లూరి సుబ్రహ్మణ్యం గారు న్యూ ఇండియా అష్యూరెన్స్ కంపెనీలో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్గా సేవలందించి రెండు వేల ఇరవైలో పదవీ విరమణ గావించారు. నాలుగేళ్లుగా రచనా వ్యాసంగంలో ఉన్నారు. ముప్పైకి పైగా కథలు రాశారు. పురాతన వస్తువుల సేకరణ వారి హాబీ. వారి కథ ఇప్పుడు విందాం.
నేను నీ కళ్ళలోనే వెలిశాను, వేయి జన్మాలకైనా విడలేను. నీ ఇల్లాలుగా నేనుంటాను, నీ ఇల్లాలుగా నేనుంటాను.
చలికాలం, ఐదుంపావుకే చీకటి పడింది. ఇంటికి నడుస్తుండగా బాగా పాతపడిన పర్సు ఎవరో పాడేసుకున్నది నా కంటపడింది. వంగి తీసుకుని చూస్తే అందులో మూడు వంద నోట్లు, ఒక రెండు పదుల నోట్లు ఉన్నాయి. ఏవైనా వివరాలు తెలిస్తే పర్సు సొంతదారునికి అందచేద్దామని అన్ని అరలు వెతికాను. ఏ వివరాలు లేవందులో, ఒక్క పాతపడిన కవర్ తప్పితే. ఆ పాతపడిన కవరు చిరిగిపోయే స్థితిలో ఉన్న ముందువైపు రాసిన పేరు అడ్రస్ కోసం వెతికితే అక్షరాలు అలుక్కుపోయి చదవటానికి అవకాశమే లేదు. కవర్ వెనకవైపు పంపించిన వారి అడ్రస్ ఉంది. ఉత్తరం రాసిన కాగితం మడతల వల్ల తెరిస్తే చిరిగిపోయేటట్టుంది. భయపడుతూనే జాగ్రత్తగా తెరిచి చదివాను, అడ్రస్ ఏదైనా ఉంటుందేమో అని. అది ఒక ప్రేమలేఖ. ముత్యాల లాంటి అక్షరాలతో ఎవరో తన ప్రియుడికి రాసిన చివరి ఉత్తరం అని అర్థమైంది చదివితే. చివర్లో ఆ అమ్మాయి పేరు, ప్రేమ గుర్తు, పెదాల గుర్తు సిరాతో రాసి ఉన్నాయి ఆ అమ్మాయి సంతకం పక్కన. ఆ సిరా కూడా ప్రత్యేకంగా ఎన్నుకున్నట్టుంది ఆ అమ్మాయి అప్పట్లో అరుదుగా వాడే వంగపండు రంగు సిరా. ఏడెనిమిది పంక్తుల చిన్న ఉత్తరమే అయినా సూటిగా తన మనసులోని భావాలు వెల్లడించింది ఆ అమ్మాయి ఎవరో కాని.
ప్రియాతి ప్రియమైన అంటూ ప్రారంభమై ఎప్పటికీ నీ దాన్ని కాలేని అభాగ్యురాలిని జె రాణి అని ఉంది. తన తల్లిదండ్రులకు తమ ప్రేమ విషయం తెలిసి చాలా పెద్ద గొడవ అయిందని, తనతో ఒట్టు వేయించుకున్నారని, ఇక ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను కలవలేనని, తను జీవితంలో ఇంకెవరినీ ప్రేమించలేనని రాసింది. కవరు వెనకవైపు ఉన్న అడ్రస్సు మా ఇంటికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉండే సికింద్రాబాదులోని జీరా ప్రాంతం. ఒకప్పుడు బాగా ధనికులు ఉండే ప్రాంతం ఆ జీరా. ఇప్పటి రాష్ట్రపతి రోడ్డు ప్రారంభంలో ఉంటుంది ఈ ప్రాంతం. కింగ్స్వే అనేవారు రాష్ట్రపతి రోడ్డుని ఒకప్పుడు. నే ఉండేది ఉస్మానియా టీచర్స్ కాలనీ, సైనిక్పురి. తారీఖు చూస్తే ఎప్పుడో పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఆగస్టు ఇరవై నాలుగు. ఇతర వివరాలేవీ లేవు ఆ పర్సులో. నాకు ఎలాగైనా పర్సు పోగొట్టుకున్న వ్యక్తిని కలిసి అతనికి ఆ ఉత్తరంతో పాటు పర్సు అందజేయాలి అనిపించింది. కానీ ఎలా? ఆయన అడ్రస్ లేదు, ఫోన్ నంబర్ లేదు, ఏ వివరాలు లేవు. ఉన్నదల్లా ఆ ఉత్తరం వెనక వైపు రాసిన ఆవిడ అడ్రస్ మాత్రమే. అప్పుడే చీకటి పడుతోంది. ఆలోచిస్తుండగానే ఇల్లు చేరుకున్నాను. మేజోళ్లు విడిచి వరండాలో కూర్చుని స్థిమితంగా ఆలోచించాను. ఫోన్ అందుకుని జస్ట్ డయల్ సర్వీస్ వారి నంబర్కి ఫోన్ చేసి ఫోన్ ఎత్తిన అమ్మాయికి ఆ అడ్రస్ చెప్పి ఫోన్ నంబర్ అడిగాను. నా అదృష్టం కొద్దీ ఆ అడ్రస్ మీద ఫోన్ నంబర్ ఉంది. ఇచ్చిన ఫోన్ నంబర్కి ఫోన్ చేస్తే ఒక ఆవిడ ఎత్తింది. జే రాణిగారు ఉన్నారండి అని అడిగితే, ఆ పేరుగల వారెవరూ లేరు, రాంగ్ నెంబర్ అని ఫోన్ పెట్టేసింది. ఒక రెండు నిమిషాలాగి మళ్ళీ ఫోన్ చేశాను. ఇందాక మాట్లాడినావిడే ఫోన్ ఎత్తింది. ఏమండి, దయచేసి ఒక్క నిమిషం నే చెప్పేది వినండి అని పర్సు దొరకటం, అందులో డబ్బులు ఉండటం, కవర్లోని ఉత్తరం గురించి చెప్పకుండా కవరు వెనుక ఆ అడ్రస్ ఉండటం చెప్పి జే రాణి గురించి అడిగాను. మేము ఈ ఇల్లు కొనుక్కుని ముప్పై రెండేళ్ళు అయిందండి. బహుశా మీరు అడిగే ఆవిడ మాకు ఇల్లు అమ్మిన ఆయన కూతురు అయి ఉండొచ్చు. ఉండండి, మా ఆయన్ని కనుక్కొని చెప్తాను అని రిసీవర్ పక్కన పెట్టి మూడు నిమిషాల తర్వాత వచ్చి నాతో అంది, మీరు పది నిమిషాల తర్వాత ఫోన్ చేయండి అని ఫోన్ పెట్టేసింది. పావుగంట తర్వాత ఆవిడికి ఫోన్ చేశాను. వెంటనే ఎత్తారావిడ. మాకు ఇల్లు అమ్మిన ఆవిడ పేరు ఎస్ రాణి అని ఇంటి దస్తావేజుల్లో ఉందండి. సాక్షి సంతకాల్లో ఒకరి పేరు జమునారాణి అని ఉంది. బహుశా ఈ స్వరూపారాణి కూతురు అయి ఉండొచ్చు. వాళ్ళిద్దరి ఫోన్ నంబర్లు మా దగ్గర లేవు.
మా వారు మిమ్మల్ని వెస్ట్ మారేటుపల్లిలోని వెస్లీ వృద్ధాశ్రమంలో కనుక్కోమన్నారు అందావిడ. ధన్యవాదాలు తెలిపి ఫోన్ పెట్టేశాను. మళ్ళీ జస్ట్ డయల్ని ఆశ్రయించాను. వెస్లీ నంబర్కి ఫోన్ చేస్తే ఎవరో ఎత్తి ఆఫీస్ టైం అయిపోయింది, రేపు ఉదయం ఫోన్ చేయమని పెట్టేస్తుంటే అత్యవసరం అని బతిమాలితే అయిష్టంగానే నాకేం కావాలో అడిగారాయన. నేను చెప్పిన వివరాలు విని, నేను ఇక్కడ ఉద్యోగంలో కొత్తగా చేరినప్పటి ఆశ్రమవాసుల వివరాలు అడుగుతున్నారు మీరు. మీరు అడిగే స్వరూపరాణి గారు నాకు తెలుసు. ఆవిడ ఈ ఆశ్రమంలో ఉండేవారు నేను చేరిన కొత్తలో. జమునారాణి ఆవిడ కూతురు. తల్లి మతమరపు వ్యాధితో సతమతమవుతుంటే చూడలేక ఇక్కడ చేర్పించారు. ఇంట్లో ఉంటే రెండుసార్లు బయటకు వెళ్ళిపోతే వెతకలేక నానా అవస్థలు పడి తల్లిని పట్టుకుంది ఆవిడ. మళ్ళీ ఇంకోసారి తల్లి ఇంట్లోంచి వెళ్ళిపోతే వెతకటం కష్టమని మా ఆధ్వర్యంలో ఉంచారు. ఆవిడ చివరి రోజుల్లో పాపం కూతురుని కూడా గుర్తుపట్టలేకపోయేది. మీరు జమునారాణిని సంప్రదిస్తే మీకు ఇతర వివరాలు దొరుకుతాయి అని జమునారాణి ఉండే అడ్రస్ చెప్పారు ఆ వృద్ధ పాస్టర్. నా ప్రయత్నానికి ఏదో అదృశ్య శక్తి తోడ్పడుతోంది అనిపించింది. ఎందుకంటే జమునారాణి ఉండేది మా ఇంటికి దగ్గరలోనే. నేను రోజూ ఆ బిల్డింగును చూస్తూ వృద్ధాప్యంలో ఆసరా లేని వారికి ఇలాంటి వసతి గృహంలో ఎంతో ఉపయోగం అనుకున్నాను. లోపలికి ఎప్పుడూ వెళ్ళలేదు. కానీ అన్ని అంతస్తుల్లో ఎన్ని వందల మంది సంతోషంగా కాకపోయినా సుఖంగా బతుకుతున్నారు. డబ్బుండాలి అంతే అనిపించేది. అందులో పిల్లలెక్కడో విదేశాల్లో ఉండి చూసేవారు లేక భార్యాభర్తలు, భార్యలు భర్తలు పోయినవారు ఇలా ఎందరో నివసిస్తున్నారు. అందులో ఉండేవారికి అన్ని వసతులు తగిన రుసుము కడితే దొరుకుతాయి. అల్పాహారం, భోజనం, రాత్రిపూట టిఫిను, వైద్య సదుపాయాలు, కాలక్షేపం కోసం క్రీడలు, టీవీ, ఇంట్లో కన్నా ఎక్కువ సదుపాయాలు ఉన్నాయి అందులో. పాస్టర్ చెప్పిన దాన్ని బట్టి ఎనిమిదిలోపు మాత్రమే సందర్శకులని ఏ ప్రశ్నలు లేకుండా అనుమతిస్తారు. ఏడు గంటల ప్రాంతంలో నేను ఆ లగ్జరీ ఓల్డేజ్ హోమ్ చేరుకున్నాను. సెక్యూరిటీ వాళ్ళు నా వయసు చూసి అందులో నివసించే వారి సమీప బంధువుని అనుకుని నన్నేమీ ప్రశ్నించలేదు. లోపల సందర్శకులకు సహాయపడే అమ్మాయిని కలిసి జమునారాణి గారిని కలవాలి అంటే నా పేరు, ఫోన్ నంబరు సందర్శకుల పుస్తకంలో రాయించుకుని కూర్చోమంది. కొద్దిసేపైన తర్వాత నా దగ్గరకు వచ్చి, రండి, మిమ్మల్ని జమునారాణి గారి దగ్గరికి తీసుకెళ్తాను. మీ అదృష్టం ఇప్పుడు ఆవిడ లైబ్రరీలో ఉంది. ఆవిడ గదిలో ఉంటే ఎవ్వరినీ అనుమతించదు. ఆవిడ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆవిడ ఫ్లాటు, అప్పుడప్పుడు ఆ లైబ్రరీ తప్పితే ఇంకెక్కడికి కదలదు.
అంతెందుకు, ఆ అంతస్తు దాటి బయటకు రాలేదావిడే అంటూ నాలుగో అంతస్తులోని గ్రంథాలయం గదిలోకి తీసుకువెళ్ళింది. లిఫ్టులో అంది, ఆవిడ సాధారణంగా ఎవరితోనూ మాట్లాడరు, మీతో మాట్లాడుతుందని నాకు నమ్మకం లేదు. అంటే మనసులో అనుకున్నాను, ఈ ఉత్తరం ఆవిడే కనుక రాసినట్టయితే ఆవిడ నాతో తప్పకుండా మాట్లాడుతుంది. ఆవిడ వయసు ఎంతండి? ఆరోగ్యంగా ఉన్నారా ఆవిడే? డెబ్భై ఏళ్ళు ఆవిడకి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకో తెలియదు కానీ ఇక్కడ ఎవరినీ కలవరు, మాట్లాడరు. ఆవిడ స్టూడియోనే అదే, ఆవిడ ఫ్లాటే ఆవిడ ప్రపంచం. టీవీ కూడా చూడరు, పుస్తకాలు మాత్రం విపరీతంగా చదువుతారు. నాకు తెలిసి ఆవిడ్ని కలవడానికి కూడా ఎవరూ రారు. ఒక్క లాయర్ గారు వస్తారు సంవత్సరానికి ఒకసారి. ఆయన ఎక్కువసేపు ఉండరు, ఏవో సంతకాలు పెట్టించుకుని వెళ్ళిపోతారు అందావిడ. దూరం నుంచి జమునారాణి గారిని చూపించి వెళ్ళి కలవండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ సమయంలో ఆ గ్రంథాలయంలో ఇద్దరే ఉన్నారు. ఒక ఆయన ఏదో ఆంగ్ల వార్తాపత్రిక చదువుతున్నారు. జమునారాణి గారు ఒక పడకుర్చీలో కూర్చుని ఏదో నవల చదువుకుంటున్నారు. నేను వెళ్ళి నన్ను నేను పరిచయం చేసుకుని పర్సు దొరకటం దగ్గర నుంచి జరిగిందంతా చెప్పాను. చెప్పి పర్సు తీసి ఆవిడకి అందులోని కవర్ అందించాను. ఆవిడ కవరు తెరిచేటంతలో ఆవిడ్ని పరీక్షగా గమనించాను. అరవై ఏళ్లకు చేరువలో ఉన్నట్టు కనిపిస్తోంది, కానీ ఆవిడకు డెబ్భయి అని ఇందాక ఆవిడ చెప్పింది తప్పేమో అనిపించింది. ఆవిడ అందం వర్ణించడానికి నాకు సరైన పదాలు దొరకట్లేదు. ఐదడుగుల ఐదు అంగుళాల కన్నా పొడుగే ఉంటుంది. చక్కటి శరీర సౌష్ఠవం, కవులు వర్ణించే అందం ఆ వయసులో కూడా ఆవిడ సొంతం. ఈ వయసులో ఎంత అందంగా ఉంటే చిన్నప్పుడు ఇంకెంత కట్టిపడేసేదో ఆవిడ అందం అనిపించింది. అపురూపమైన సౌందర్యరాశి ఆవిడ. ఆవిడ పక్కనున్న చిన్న బల్ల ముందుకు లాక్కుని అతి జాగ్రత్తగా తనెప్పుడో రాసిన ఉత్తరం ఆ బల్ల మీద పెట్టి జాగ్రత్తగా ఆ ఉత్తరాన్ని తెరిచింది. ఒక క్షణంలో అందులోని సారాంశాన్ని చదివి ఉత్తరం చివర ఉన్న తన పేరుని, పెదాల గుర్తుని, ప్రేమ చిహ్నాన్ని ఆప్యాయంగా చేత్తో తడుముతూ నాకు వినిపించినంత నెమ్మదిగా ఏదో అంది. మళ్ళీ మళ్ళీ ఆ ఉత్తరాన్ని తడుముతూ చదువుతూ ఈసారి నాకు వినిపించేటట్టు, ఇది నేను చివరిసారిగా వినోద్కి రాసిన ఉత్తరం, ఇంకా ఉందా అని చాలా ఆశ్చర్యంగా ఉంది అంది ఎక్కడో చూస్తూ. ఆవిడ్ని చూస్తుంటే ఈ లోకంలో లేనట్టుంది, మనస్సు ఎక్కడో విహరిస్తున్నట్టుంది.
నేనేమో మాట్లాడలేదు. ఆవిడ ఇంకా ఏమైనా చెప్తుందేమో అని ఆవిడకేసి చూడసాగాను. ఇదే నేను నా వినోద్కి రాసిన ఆఖరి ఉత్తరం. నువ్వు చూసావా అన్నీ? మేమిద్దరం ప్రేమించుకున్నాం తెలుసా? మా అమ్మా నాన్న నన్ను బంధించకపోతే నేను అతనితో వెళ్ళిపోయేదాన్ని. పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండేవాళ్ళం. నాకు అప్పుడు పదిహేడేళ్ళు. ఎంతో అందగాడు నా వినోద్. మేమిద్దరం పిక్చర్స్కు వెళ్ళేవాళ్ళం. టివోలీ డాన్స్ ఫ్లోర్ మీద మేము చేస్తే అక్కడున్న వాళ్ళందరూ కళ్ళు తిప్పుకోకుండా మమ్మల్నే చూసేవారు. మా అంత బాగా డాన్స్ ఎవరూ చేయలేకపోయేవారు. ఎంతో అందగాడతను. అతని కారులో ఊరంతా తిరిగేవాళ్ళం. ఎంత వేగంగా నడిపేవాడో ఆ ప్యాకార్డ్ని. ఆవిడ నాతో మాట్లాడటం లేదు, ఏవేవో గుర్తు చేసుకుంటోంది. పక్కనే నేను ఉన్నాను అన్న ధ్యాస లేదావిడికి. కోకిల గొంతులా ఎంతో వినసొంపుగా ఉంది ఆవిడ స్వరం. మళ్ళీ ఆ ఉత్తరాన్ని ప్రేమగా తడిమి నాకేసి తిరిగి, నేను అతన్ని ఎంతగానో ప్రేమించాను. బెన్హర్ సినిమాలోని చార్ల్టన్ హెస్టన్లా ఉండేవాడు నా వినోద్. మా నాన్నగారు వినోద్ నాన్నగారితో ఉన్న విరోధం వల్ల నాకు వినోద్ను దక్కకుండా చేశారు. అతనంత గొప్పవాడు మంచివాడు ఎక్కడా ఉండరు. నీకు వినోద్ కనిపిస్తే చెప్పు, నేను ఎప్పుడూ అతడి ఆలోచనలతోనే ఉంటానని. ఎంతో మంచివాడు అని ఒక్క క్షణం ఆగి, నేను ఇంకా అతన్ని గాఢంగా ప్రేమిస్తున్నానని, అతని కోసమే పెళ్లి చేసుకోలేదని చెప్పు అంది చిరునవ్వుతో. మనసు పొరల్లోంచి ఎప్పుడో జరిగిన విషయాలు నిన్ననే జరిగినట్టు నాతో చెప్తోందో ఆవిడలో ఆవిడనుకుంటోందో చెప్పలేను. అప్పటికే అతని జ్ఞాపకాలతో ఆవిడకు తెలియకుండానే ఆవిడ కళ్లల్లోంచి ధారాపాతంగా కన్నీరు జారిపోతోంది. చెప్తాను అన్నట్టుగా బుర్ర ఊపి అతి జాగ్రత్తగా ఆ ఉత్తరాన్ని మడిచి కవర్లో పెట్టి ఆ పర్సులో పెట్టాను. ఆవిడకేసి తిరిగి నే వెళ్తున్నాను అని చెప్పి సెలవు తీసుకున్నాను. లిఫ్ట్ దిగి కిందకు వచ్చి ఇందాక నాకు సహకరించిన ఆవిడ దగ్గరకు వెళ్ళి చాలా thanks అండి అని చెప్తూ నా చేతిలోని పర్సును నా హ్యాండ్ బ్యాగులో పెట్టుకుందామని ఆవిడ టేబుల్ మీద పెట్టాను. వినోద్ గారు మళ్ళీ పడేసుకున్నారా పర్సుని, ఎక్కడ దొరికింది మీకు అంది నవ్వుతూ ఆవిడ. నేను ఆశ్చర్యంగా ఆవిడ కేసు చూసి, ఈ పర్సు స్వంతదారు మీకు తెలుసా అన్నాను దిగ్భ్రాంతితో. కొద్ది సమయాల్లోనే జరుగుతున్న యాదృచ్ఛిక సంఘటనలకు కొయ్యబారిపోయాను కొద్ది క్షణాలు. వినోద్ గారు ఇక్కడే పన్నెండో అంతస్తులో ఉంటారు. ఇప్పటికి రెండుసార్లు ఆయన పర్సు పాడేసుకోవటం, దొరికిన వారు నాకు తెచ్చివ్వటం, నేను ఆయనకి తిరిగివ్వటం జరిగింది అంది ఆ అమ్మాయి అదేదో అతి సాధారణమైన విషయం అన్నట్టు.
నేను ఒక్కసారి వారిని కలవచ్చా దయచేసి అన్నాను ఆదుర్దాగా. నాకు జరుగుతున్న పరిణామాలు నమ్మశక్యంగా లేవు. నాకేసి వింతగా చూసింది ఆ అమ్మాయి. ఎందుకీ ఆతృత అన్నట్టుంది ఆ చూపు. నేను లెక్క చేయకుండా దయచేసి నన్ను వారి దగ్గరికి తీసుకెళ్ళండి అని ఇంకోసారి అభ్యర్థించాను. ఏమనుకుందో ఏమో, రండి అంటూ మళ్లీ లిఫ్టులోకి తీసుకెళ్లి పన్నెండో బటన్ నొక్కింది. లిఫ్టులోంచి బయటకు వచ్చి ఆయన ఫ్లాట్ వైపు నడిచింది ఆవిడ. వెనక్కి తిరిగి చూసుకుంటే లిఫ్టులోకి ఎక్కినప్పటి నుంచి ఆయన ఫ్లాట్లోకి వెళ్ళేంతసేపు నా మనసులోని భావాలు తలుచుకుంటే అప్పటిదాకా నా జీవితంలో అలాంటి భావోద్వేగాలు నేను ఎన్నడూ గురి కాలేదు అని తోచింది. ఆయన ఫ్లాట్ తలుపు కొడితే ఒక గంభీరమైన స్వరం ఆంగ్లంలో లోపలికి రావచ్చు అని వినిపించింది. నేను దారిలోనే ఆ సహాయకురాలని నన్ను పరిచయం చేసి మాకు ఏకాంతం కల్పించమని అడిగాను కనుక ఆవిడ నన్ను పరిచయం చేసి వెళ్ళిపోయింది. నేను వినోద్ గారిని పరీక్షగా చూశాను. ఆయనకు ఎనభై రెండేళ్ల వయసంటే నమ్మదగిందిగా లేదు. కుర్చీలో కూర్చుని ఏదో రాసుకుంటున్న ఆయన మమ్మల్ని చూసి లేచి నిలబడ్డారు. నేను చాలా పొడుగు అని నా అభిప్రాయం. నాకన్నా ఆయన చాలా పొడుగు, దృఢంగా ఉన్నారు. తెల్లటి షార్ట్స్, లేత నీలం రంగు టీషర్టు వేసుకుని నా దగ్గరకు వచ్చి చేయి చాచి మేజర్ వినోద్ కుమార్ అని పరిచయం చేసుకున్నారు. ఆర్మీలో పనిచేయటం వల్ల దృఢంగా ఉన్నారు. నా పేరు మదాలస అన్నాను ఆయన బలమైన చేతిని అందుకుని. చెప్పమ్మా, నాతో పనేమిటి నీకు అన్నారు చిరునవ్వుతో. అప్పటికే ఇద్దరం ఎదురెదురుగా సోఫాలో కూర్చున్నాం. టీపాయ్ మీద నా హ్యాండ్ బ్యాగ్ పెట్టి నాకు ఆయన పర్సు దొరికిన విషయం చెప్పి బ్యాగులోంచి ఆయన పర్సు బయటికి తీశాను. చాలాసేపటి నుంచి నా పర్సు కోసం వెతుకుతున్నాను, ఎక్కడ దొరికిందమ్మా నీకు? అందులో చాలా ముఖ్యమైన కవర్ ఒకటి ఉండాలి అన్నారు. మా ఇంటి దగ్గర రిలయన్స్ ఫ్రెష్ దగ్గర దొరికిందండి. ఆ పర్సులోని ఉత్తరం కూడా జాగ్రత్తగా ఉంది, చూసుకోండి అన్నాను చిరునవ్వుతో. వెంటనే మీకు పర్సు అందచేద్దామని మీ వివరాల కోసం వెతికితే అందులో ఏమీ లేవు, తప్పనిసరై ఆ ఉత్తరం చదవాల్సి వచ్చింది అన్నాను. ఆయన నాకేసి ఆశ్చర్యంగా, నా వివరాలు అందులో లేవు కదా, మరెలా వచ్చావు ఇక్కడికి అన్నారు కుతూహలంగా. జమున గారిని కలవడం తప్పితే మిగతా వివరాలన్నీ చెప్పాను. ఆయన ఆశ్చర్యపోయి, I'm so proud of you for the efforts and pains you have taken to hand over the most precious and cherished possession of mine, young lady అన్నారు చక్కని ఉచ్చారణ కలిగిన ఆంగ్లంలో.
నేను సాయంకాలం నడుచుకుంటూ రిలయన్స్కి వెళ్ళాను నా షేవింగ్ ఐటమ్స్ కొనుక్కోవడానికి. అక్కడ పడిపోయినట్టుంది నా పర్సు. ఉండు, నీకేదైనా ఒక బహుమతి ఇస్తాను ఇంత కష్టపడినందుకు అని లేవబోయారు. ఉండండి, నేనే మీకు ఒక అత్యంత విలువైన బహుమతి ఇస్తాను. ఎందుకు ఏమిటి లాంటి ప్రశ్నలు వేయకుండా నా మీద నమ్మకం ఉంచి నాతో పాటు కొద్దిగా కిందకి రాగలరా అన్నాను నా ఉత్సాహం ఆపుకోలేక. ఆయన నా కేసి తదేకంగా చూసి పర్సు దొరికింది అని ఆనందంతో నా అభ్యర్థనను మన్నిస్తూ, ఎక్కువసేపు పట్టదు కదా అన్నారు. నేను మీకు ఒక వ్యక్తిని పరిచయం చేసి వెళ్ళిపోతాను, సమయం అన్నది మీ ఇష్టం అన్నాను. సరే పద మదాలస, ఎంతో చక్కటి పేరునేది అన్నారు. ఇద్దరం కలిసి లిఫ్టులో నాలుగో అంతస్తులోని లైబ్రరీ చేరుకున్నాము. నేను లోపలికి తొంగి చూస్తే జమున గారు ఇంకా నేను వదిలి వెళ్ళినప్పుడు ఎలా కూర్చున్నారో అలాగే కూర్చుని ఉన్నారు, దీర్ఘంగా ఆలోచిస్తూ. చాలా విచారంగా ఉంది ఆవిడ వదనం. నేను, నా వెనకాల వినోద్ గారు ఆవిడ దగ్గరకు నడిచాం. మా అడుగుల శబ్దానికి ఆవిడ తలెత్తి చూసింది. మొదట నాకేసి, ఆ తరువాత నా పక్కనే ఉన్న వినోద్ గారికేసి. రెండు నెలలైనా ఆ చూపు నాకిప్పటికీ గుర్తుకొస్తూ ఉంటుంది. రేపు వాళ్ళిద్దరి పెళ్ళి, నేనే పెళ్లి పెద్దని. నాకెంతో ఆశ్చర్యం కలిగించిన విషయం, వినోద్ గారు కూడా ఎప్పుడూ పెళ్లి గురించి ఆలోచించలేదుట.
నీవు నా ఊహలందే నిలిచావు, నేను నీ కళ్ళలోనే వెలిశాను. వేయి జన్మాలకైనా విడలేను, నీ ఇల్లాలుగా నేనుంటాను, నీ ఇల్లాలుగా నేనుంటాను.
ఇంతవరకు మీరు ఐదు వందల తొంభై ఎనిమిదవ వినిపించిన కథ శ్రీ వల్లూరి సుబ్రహ్మణ్యం గారి కథ పర్సు విన్నారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.